ప్రపంచ తెలుగు రచయిత సంఘం కార్యక్రమం జరుగుతుంది. యాక్చువల్గాన కన్న తల్లి, మన యొక్క మత ధర్మము, మన భాష, ఈ మూడు విడదీయనివి అన్నమాట. కాబట్టి ఈ భాష నిలబెట్టుకోవడం ఎంతైనా ముఖ్యము. ఇలాంటి సదస్సుల ద్వారా ఒక అవేర్నెస్, అంతెందుకు నేనే వ్యక్తిగతంగా ఈ కార్యక్రమం రావడం ద్వారా ఎంతో ప్రేరణ పొందాను. కాబట్టి నా తరపు నుంచి కూడా ఖచ్చితంగా ఇక్కడ నుంచి నేను మాట్లాడే భాషలో కూడా తెలుగు భాషను ప్రోత్సహిస్తానని చెప్పి నేను చాలా ప్రేరణ పొందాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న చాలా మంది కూడా ఎంతో ప్రేరణ ఇచ్చింది. మరియు మన జస్టిస్ ఎన్ వి రమణ గారు ఒక అద్భుతమైన పాయింట్ చేశారు. ఏమని చెప్పారంటే, ప్రజలందరూ కూడా చైతన్యవంతులై ప్రభుత్వాన్ని, ఇప్పుడు సుప్రీంకోర్టులోని పాత ప్రభుత్వం ఒక కేసు వేసిందనమాట, తెలుగు భాష కంపల్సరీగా అవసరం లేదని చెప్పి. దాన్ని ప్రస్తుత ప్రభుత్వం దాన్ని వెనక్కి తీసుకోవాలి అని ఒక డిమాండ్ చేయాలని చెప్పి ప్రజలకు పిలుపునిచ్చారు రమణ గారు. ఇది నేను నా తరపు నుంచి కూడా, నాకంటూ కూడా ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి దీన్ని నా భుజాల మీద కూడా తీసుకొని నేను కూడా దీన్ని ప్రమోట్ చేస్తానని చెప్పి నేను డిసైడ్ చేస్తానండి.
అంటే తెలుగు భాష ఇలా పెట్టడం వల్ల అవగాహన కలుగుద్ది అంటారు
ఖచ్చితంగానండి. నేనే ఎగ్జాంపుల్ కదండి. నేనే మామూలుగా ఇక్కడ నుంచి మేము గుడ్ మార్నింగ్ బస్ శుభోదయము అనమని చెప్పి శైలజ కిరణ్ గారు చెప్పారు. నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఎందుకంటే నా కింద కొన్ని పదుల వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. నేను కూడా అంటే ఎందుకంటే నేను కూడా ఇదే కల్చర్లో ఒక భాగం కాబట్టి నాకు తెలియకుండానే నేను కూడా ఒక ప్రమో కల్చర్ని ప్రమోట్ చేస్తున్నాను నేను ఇక్కడ. కానీ ఇది వినడం వల్ల ఆవిడ చెప్పిన మాట నాకు క్లిక్ అయింది. ఇప్పుడు నేను రేపటి నుంచి, ఈ రోజు నుంచే శుభోదయం అని టైప్ చేస్తాను నేను. అంటే నా వల్ల ఒక కనీసం కొన్ని వేల మంది, నేను ఒక లీడర్ ఒక స్థాయిలో ఉన్నాను కాబట్టి అట్లీస్ట్ నా ఫాలోవర్స్ నా ఇక్కడ నుంచి వాళ్ళు శుభోదయం అని అంటారు. ఆ విధంగా నేను ప్రమోట్ చేయలేదండి. కాబట్టి ప్రతి ఒక్కరు మార్పు అనేది ఎప్పుడు ఒక అడుగుతున్న మొదలవుతుంది కదండి. అంటే మా రమణ గారు చెప్పింది చాలా ప్రాక్టికల్ అండి. ప్రభుత్వం దీన్ని వెనక్కి తీసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్ ప్రిన్సిపల్.
తల్లిదండ్రులు స్కూల్లో జాయిన్ చేస్తున్నారు కదా ఇంగ్లీష్ మీడియం అని చెప్పి, అలాంటి వాళ్ళకి ఎటువంటి మెసేజ్ ఇస్తారు?
సింపుల్, మీరు మీ పిల్లల్ని చేయమని కోరుకుంటున్నారు. రేపొద్దున మన తల్లిని మర్చిపోతే ఏ ఏ తల్లిని హ్యాపీ అవుతుందా? భాష కూడా నా తల్లితో సమానమే కదండి. అంతా చెప్పి భావ వ్యక్తీకరణ అనేది మాతృభాషలో అయినంత మంచిగా ఏ భాషలో అవ్వదని చెప్తున్నారు. నేను చెప్పినట్టు ఏ తల్లిదండ్రులకైనా సరే మోస్ట్ పిల్లలు వాళ్ళు ఫైనాన్షియల్గా ఆర్థికంగా ఉండడం కోరుకుంటారనమాట. కాబట్టి మన భాష అనేది ఇందాక చెప్పినట్టు మిగతా దేశాలనేది మళ్ళీ మళ్ళీ చెప్తాను అదే పాయింట్, వాళ్ళకి మాతృభాష మీద ప్రేమ ఒక కారణమైతే ఆ భాష అనేది వాళ్ళకి కూడు కూడా పెడుతుంది. మన భాష విషయం వచ్చినప్పుడు ఆ డిజిటైజేషన్ కూడా అదే మన లోకల్ లాంగ్వేజ్ కూడా డిజిటైజేషన్ అవ్వగలిగినప్పుడు అప్పుడు మనకి నిజంగా అప్పుడు వేరే భాష లేకపోయినా సరే మనం హ్యాపీగా మనం అడ్వాన్స్ అవ్వచ్చు. కాబట్టి నేను this is one of my next economic sorry education ఫోరమ్స్లో కానీ స్టూడెంట్స్ ఫోరమ్స్లో కానీ నేను ఈ పాయింట్ రేస్ చేస్తాను. మనం మన లోకల్ భాషను కూడా డిజిటైజ్ చేయగలిగితే అప్పుడు మనము రియల్లీ we can సొంత కాలం మీద నిలబడచ్చు అని చెప్పి కూడా నేను ఈ పాయింట్ ప్రోత్సహిస్తాను నేను. హరే కృష్ణ.